ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి. మనం గ్యాస్ వెలిగించేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. తాలింపు గింజలన్నీ అందులో వేసుకున్నాము. ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఉందండి, వేసేసుకుందాం. ఇవి వేగిపోయినాయండి. ఇవి ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. ఒక ఎండుమిర్చి అండి ఇది, కొద్దిగా కరివేపాకు వేగిపోయినాయండి. ఇవి మనం కడిగి వాటర్లో వేసుకున్న ఈ ఆలుగడ్డ ముక్కల్ని వేసేద్దాం. ఇందులో కొంచెం పసుపు వేద్దామండి. ఒక స్పూను సాల్ట్ వేద్దాం. ఇదంతా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టుకొని వేగనిద్దామండి. దుంపలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం యాడ్ చేసుకుందాము. కొంచెం కారం వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. దీన్ని ఒకసారి తిప్పుకుందామండి. కొద్దిగా కొత్తిమీర జల్లి ఇంకా ఆపేసుకుందామండి. కొత్తిమీర ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అంతేనండి, అయిపోయింది ఆలుగడ్డ ఫ్రై. దీన్ని మనం పప్పులోకి కానీ, చారులోకి కానీ, దేంట్లో తీసుకున్న సాంబార్లోకి కానీ, దేంట్లో తీసుకున్నా బాగుంటుందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.